ఈ రోజు 30,000 నుంచి 40,000 రూపాయల లారీ వాళ్ళు కూడా కేసు రాసి జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్పోర్ట్ రంగం అంతా కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అక్కడ జగన్మోహన్ రెడ్డి అక్కడ నాశనం చేస్తుంటే, కాకినాడలో ఈ నాయకుడు నాశనం చేస్తుంటే వీళ్ళిద్దరిని కూడా దింపాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ రోజు కార్మిక సంఘాలు కానీ, కాకినాడ లారీ యూనియన్లు కానీ, పోర్టులో ఉన్న సంఘాలు కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది సోదరులారా, చంద్రశేఖర రెడ్డి కానీ ఏమైనా ఓటు వేస్తే మాత్రం మనం పాపం చేసిన వాళ్ళు అవుతాం. నా ద్వారాగా నేను కార్మిక సంఘాలన్నీ కూడా, యూనియన్లన్నీ కూడా నేను మీ మీటింగ్ పెట్టిన ఘనత నాకే ఉంది కాబట్టి నా ద్వారాగా మీ అందరూ కూడా ఆలకించాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి నాయకుడి కానీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కానీ వస్తే మన ఏపీ జనాలందరూ కూడా, ఏపీ ప్రజలందరూ కూడా ఇలాంటి పరిపాలన మనం చూడలేం. కాబట్టి ఎప్పుడో వెళ్ళిన బ్రిటిష్ పరిపాలన, ఆ బ్రిటిష్ వాళ్ళని మనం కేకేసుకుని పరిపాలన చేసుకునే రోజు పరిస్థితి ఏర్పడుతుందని ఇలాంటి నాయకుల ద్వారా తెలియపరుచుకుంటూ, ఈ నాయకులు చంద్రశేఖర రెడ్డి అన్న వాడు కాకినాడలో ఉండకూడదని, అతను ఓడిపోవాలని చెప్పి సమూహంగా చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను.